Hello my dear lovely subscribers, welcome to our channel. నేను మీ మనీషా తెలుగు అమ్మాయి. అంతా ఎలా ఉన్నారండి? ఇంతే సూపర్గా ఉన్నాను. ఇది వచ్చేసి మా akka engagement రోజు తీసిన వీడియో అనమాట. మీకు కొంతమందికి తెలిసే ఉంటుంది, ఈ శారీ బ్లౌజ్లో గుర్తుపట్టే ఉంటారు మేబీ, ఎందుకంటే ఇంతకుముందు షార్ట్లో కూడా పెట్టాను అనమాట ఈ వీడియో. మా హస్బెండ్ నన్ను ఊయలూపుతూ తీసాం కదా వీడియో, దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట. అది షార్ట్ వీడియో, ఇది వచ్చేసి ఫుల్ వీడియో. మా కజిన్ సిస్టరు పెద్ద కూతురు కవిత akka engagement అయితే అయ్యింది. దాదాపు ఆల్మోస్ట్ ఫ్యూ మంత్స్ అయితే అయిపోయింది. అక్క ఇప్పుడు కన్సీవ్ అయ్యి ఇంకా నెక్స్ట్ శ్రీమంతం కూడా చేస్తారు. నాకైతే టైం పట్టింది, చాలా బోల్డ్ టైం తీసుకున్నానని చెప్పచ్చు ఈ వీడియోకి మాత్రం. చూసారా, అన్నయ్య, వదిన, ఇక్కడ మా మామయ్య, మా మామయ్య వైఫ్, వాళ్ళ బాబు, నేను, మా ఆయన, మా బాబు, మేమైతే వెళ్ళామన్నమాట ఎంగేజ్మెంట్కి. చాలా అర్లీగా వెళ్ళాలని అనుకున్నాం, కానీ అక్కడికే ఇంకా వెళ్ళేపటికే స్టార్ట్ అయిపోయింది ఎంగేజ్మెంట్. రింగ్స్ మార్చుకున్నారు, ఫోటో దిగుతూ ఉన్నారనమాట వెళ్ళేపటికి. అందుకోసం ఇంక వెళ్ళేసి ఇంకా అక్కడ చూడండి, అక్కడ ఫోటో అయితే దిగాము. తర్వాత ఇంకా ఆ రోజు మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్, అంటే సిస్టర్ కాదు బ్రదర్ది పెళ్ళి కూడా ఉండిందనమాట. 2 ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలి కదా, ఇక్కడ చూసుకొని తర్వాత ఇంకా మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలని చెప్పేసి అదే అనుకుంటున్నాము. ఇక్కడ నేను వీడియోస్ తీయండి అని ఫోన్ ఇచ్చేస్తుంటే మా అన్నయ్య వాళ్ళు ఒక కెమెరామెన్ పెట్టుకో అనేసి మామయ్య అంత ఎగతాళి చేస్తున్నారనమాట. శాలరీ అయితే మాకు 50 అలా కావాలి, డైలీ వీడియోస్ తీస్తాము అని చెప్పేసి అట్లా ఫన్నీ కన్వర్జేషన్ అయితే నడుస్తూ ఉందన్నమాట. తర్వాత ఇక్కడ చూస్తారా, మా వాడు చిన్నగా ఉన్నాడు చూడండి, అప్పుడు చాలా బొద్దుగా బాగున్నాడు కదా అప్పుడు. ఇప్పుడైతే ఏంటో 1 ఇయర్ అదే ఇయర్ మంచి మంచికి చేంజ్ అయిపోతున్నాడు. అప్పుడు బాగా బొద్దుగా భలే ఉండేవాడు చూడండి, లడ్డులాగా. ఇప్పుడే కొంచెం సన్నగా అయిపోతూ ఉన్నాడు అనమాట. ఇక్కడ చూసారా, మా రిలేషన్స్ పిన్ని, ఇంకా అక్కడ అక్క కవిత అక్క, అక్కదే ఎంగేజ్మెంట్. వాళ్ళు నవ్వుకుంటున్నారా, ఇంక చూడండి ఇంకా యూట్యూబ్లో పెట్టేస్తుంది అని పిన్ని అయితే అంటున్నారనమాట. ఇంకా నా వీడియోస్ ఇంక నేను యూట్యూబర్ కాబట్టి ఇంకా ఆఫ్ కోర్స్ నేను వీడియోస్ అప్లోడ్ చేయడం కోసమే కదా వీడియో తీస్తాను. అదే అంటున్నాను, తీయడం కోసమే కదా పిన్ని తీసేది, యూట్యూబర్ ఇంకా నాకు నా పని ఏముంది, వీడియోస్ తీయడం అప్లోడ్ చేయడం ఇదే కదా అనేసి అంటున్నా. అది నవ్వుకుంటూ ఉన్నారు, ఓ పెట్టొద్దు అని చెప్పేసి నేను వదులుతానా పెట్టేస్తాను అని చెప్పాను. తర్వాత ఇక్కడ ఇంకా నెక్స్ట్ పెళ్ళి అయితే ఉంది కదా, మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ది పెళ్ళికి అయితే వెళ్ళాలన్నమాట. అదే ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము. నేను అంటున్నాను వెళ్ళేసి రండి, ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి అంటున్నాను. మరి ఇంకా వేరే వాళ్ళు కాదు కదా మన రిలేషన్ అన్నట్టు ఇంకా మళ్ళీ అయితే పెళ్ళికైతే వెళ్ళేసి మా తర్వాత ఇక్కడ చూడండి ఇస్కాన్కి అయితే వచ్చేసాము చూడండి. మేము ఇక్కడికి వచ్చాము, కానీ ఇస్కాన్ అయితే క్లోజ్ అయిపోయింది. ఈవినింగ్ వరకు, ఈవినింగ్ ఓపెన్ చేస్తామనేసి అన్నారు. ఇంకా చేసేది ఏం లేక అలా బయట కూర్చొని చూస్తూ ఉన్నాము.
క్లోజింగ్ టైంలో వచ్చింది.
ఎప్పుడో చాలా అంటే దాదాపు 1 year ఇలా అయిందనుకుంటా ఇస్కాన్కి వెళ్ళక. అందుకోసమే నేను మా హస్బెండ్ ఉంటే కంపల్సరీ వెళ్తాము. మేము అటు ఇటు మా ఫ్యామిలీ అటు ఇటు తిరగడంలోనే సరిపోయిందనమాట. అంత వీలు పడలేదు తిరగడం కోసము. ఇంకా రిటైర్డ్ అయ్యి వచ్చాక అది ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము.
ఇది వీడియోలో పెడతా నాకు.
రిటైర్డ్ అయ్యి వచ్చిన తర్వాత
బావా పాప నిన్ను వీడియో తీస్తాంది.
వెళ్ళాము. అక్కడ చూస్తే క్లోజ్ అయిపోయింది. ఇంక చేసేది ఏం లేక అక్కడ చూసారా ఐస్ క్రీమ్స్ అయితే తినాలని చెప్పి ఐస్ క్రీమ్స్ అయితే తెప్పించుకుంటున్నాము.
నా దగ్గర ఉంది. ఏయ్ వాడు చూడు బావా పీక్కొని.
అన్నయ్య బాహుబలి మూవీలో ఇల్లు మోస్తాడు చూడండి ప్రభాస్, అలాగే బాటిల్స్ ఊపుకుంటూ వచ్చేస్తున్నాడు. అదే నవ్వుతున్నాము. వదినైతే మీ చెల్లి వీడియో తీస్తుంది చూసుకొని రా అనేసి అంటున్నాడు అనమాట.
గుడ్ నువ్వేం చేస్తున్నావు?
ఓ ఊపేస్తున్నాడు అన్నయ్య వాటర్ బాటిల్ని. వదినైతే కామెంట్ చేస్తూ ఉందన్నమాట.
ఇది నీది, ఇది నాది.
ఐస్ క్రీమ్లు అయితే ఒకరొకరు తింటున్నాము. నా ఫేవరెట్ ఐస్ క్రీమ్ వచ్చి కోర్నెటో ఐస్ క్రీమ్ చాలా ఇష్టము. అంటే ఇప్పుడు అంత బాగా రావట్లేదు, కానీ స్టార్టింగ్ కోర్నెటో స్టార్ట్ అయినప్పుడు మేము హైదరాబాద్లో ఉన్నాము, అప్పుడు బాగుండేది ice cream. Cornetto ice cream అంటే చాలా సూపర్గా ఉండేది. కానీ ఇప్పుడైతే నాకేం అంత అనిపించట్లేదు అనమాట. అన్నీ నార్మల్గా ఉన్నాయన్నమాట. ఏ ఐస్ క్రీమ్ తీసుకున్నా కూడా అంత అట్రాక్ట్ చేసేటట్టయితే ఏమీ లేదు అప్పట్లాగా. అప్పట్లో కోర్నెటో అంటే నా ఫేవరెట్ ఐస్ క్రీమ్ అని చెప్పొచ్చు. ఇప్పుడైతే ఏం లేదు. తర్వాత చూసారా ఇక్కడ మేము చిల్డ్రన్స్ పార్క్లోకి అయితే వెళ్ళాలని చెప్పేసి బయలుదేరుతున్నాం అనమాట. ఇంతవరకు ఇస్కాన్కి వెళ్ళాం కానీ ఎప్పుడూ అటు సైడ్ వెళ్ళింది లేదు. అందుకోసం పిల్లలు ఇంకా బోరుగా ఫీల్ అవుతున్నారు. మాకు కూడా కొంచెం అలా వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంటికి వెళ్ళడానికి అయితే ఇంకా అప్పుడు అవ్వదన్నమాట, ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి. అందుకోసం అలా కూర్చుండిపోయి ఇంకా చిల్డ్రన్స్ పార్క్లోకి అయితే వెళ్ళాము. చిల్డ్రన్స్ పార్క్ అంటే చిల్డ్రన్స్ ఒకటే వెళ్ళాలి, కానీ మేము కూడా వెళ్ళామన్నమాట. మా వాళ్ళు అంటున్నారనమాట, పిల్లల కోసం పెడితే అడ్డగాడిదల్లా ఉన్నాం మనం వెళ్తున్నాం అని చెప్పేసి, ఏం కాదు పదండి అని చెప్పేసి అలా అనుకుంటూ వెళ్ళిపోయాం ముందుకి. ఇంతవరకు చూడలేదు నేను, లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచి చూడడం. ఇదే ఫస్ట్ టైం అనమాట లోపలికి వెళ్ళడం. ఇంత అంటే పిల్లలు ఆడుకోవడానికి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని నాకైతే తెలియదు అనమాట. ఫస్ట్ టైం చూడడము. చెట్లు కూడా బాగానే పెట్టారనమాట. అంటే మనకు తెలియని మొక్కలు కూడా అక్కడ ఉన్నాయి. నేను అదే అక్కడ ఉంటారు కదా గార్డెన్ అంకుల్, అంకుల్ని అడుగుతూ ఉన్నాను. బాగా తల తినేసాను అనమాట అంకుల్కి. అంకుల్ ఇదేం చెట్టు ఇదేం చెట్టు అని అంటే, పాప తల తినకమ్మా ఎల్లమ్మా అనేసి అంటున్నారు అంకుల్. అంటే క్యూరియాసిటీ ఎక్కువ అనమాట నాకు. ఏదైనా తెలియంది తెలుసుకోవాలని క్యూరియాసిటీ బాగా ఎక్కువ అనమాట. అదే అంకుల్ పాపం తల తినేపటికి అంకుల్ ఇంకా ఆపేమన్నారు. ఇంకా చేసేదేం లేక ఇంకా అలా ముందుకు వెళ్ళిపోయాను. వీడియోస్ తీస్తూ తీస్తూ ఉంటే ఎందుకు వీడియోలు తీస్తున్నా అది ఇది అని అన్నారనమాట అంకుల్. అంటే అంకుల్ ఇలాగా యూట్యూబ్ ఛానల్ ఉంది దానికోసం తీసుకుంటున్నాను అనేసి అన్నారు. అంటే వాళ్ళు కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, గార్డ్ కదా, ఏదో భయపడతారు కదా, అందుకోసమని అడిగాడు అంకులు. చూడండి ఇంకా ఊయలుగా టైం అయ్యిందనమాట. ఆయన ఊపుతూ ఉన్నారు చూడండి.
ఆకాశంలోకి దబ్బేసావు స్వామి. చాలా ఏంది ఊరుకోలేనా? రెండు చేస్తాను నువ్వు ఊపుతానా?
అదే స్లో అవుతుందిలే.
<laughs>
వీడు చూస్తున్నాడు ఈడ.
రా నవీన్, నువ్వు ఊపురా బాబు.
అమ్మయ్య వద్దు.
ఏం కూర్చుంటావా? కూర్చుంటావా? దా, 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 దా.
దెబ్బకి ఎగురుతుంది, ఎగిరి 50 అంత ఎగిరి దబక్కన కింద పడుతుంది.
నిన్నే అన్నయ్యని కూర్చోబెట్టినా అంతే. ఏమన్యా?
కాదు, నువ్వనే చెట్టు మీద ఉంటావు,
ఎగిరిపోతావు నువ్వు, ఇంకా దూరం ఎగిరిపోతావు. పోయి గుర్రం మీద కూర్చుంటావేమో.
బాగున్నాడు ఎప్పుడైనా.
నువ్వు మళ్ళీ నేను పోయి ఎగిరిపోయి చెట్టు మీద కూర్చుంటాను, నువ్వు పోయి గుర్రం మీద కూర్చుంటావు.
ఇక్కడ చూసారా వీళ్ళు కామెంట్ చేసుకుంటూ ఉన్నారనమాట. అంటే మా వదిన అన్నయ్య కూర్చుంటే చెట్టు మీద అంటే వదిన చెట్టు మీద కూర్చుంటుంది, మా మామయ్య లక్ష్మి కూర్చుంటే ఇంకేకంగా లక్ష్మి గుర్రం మీద కూర్చుంటుంది అని చెప్పేసి కామెంట్ చేసుకుంటున్నారనమాట వాళ్ళు.
వాడు రావట్లేదు పిలిచినాకు.
ఎందుకంటే వాళ్ళ జంటలు డెడ్ ఆపోజిట్ ఉన్నాయి కదా, ఆ లేడీ సన్నగా ఉంది, జెంట్స్ బలా ఉన్నారు కదా, అందుకోసమే అలా కామెంట్ చేసుకుంటూ ఉన్నారు.
నా అల్లుడు,
ఇది నా అల్లుడా, వీడు నా అల్లుడా?
వీడు నా అల్లుడు.
ఇది వీడి జుట్టు. వాడికి ఇరిటేటింగ్ ఉంది.
ఇది వీడత్త.
ఆడవాళ్ళ పెద్దయ్య అన్న
నాన్న
వాడు చీమలు చంపుకుంటున్నాడు. వాడికి ఆనందంగా ఉంది ఇక్కడికి వచ్చి చూడు. ఇప్పుడు సెట్ అయినా షర్టు
దాంట్లోదే అది.
చీమలు చంపుతున్నాడు అప్ప, చీమలు. అగోరే అదిగో అదిగో వీళ్ళు అన్నీ ఉండపా.
మార్చాలనే అదే పని అది వేసుకొచ్చి చెప్పరా.
దానికోసం వేసుకొచ్చి అటు దుంకిస్తాండా.
ఆడికదంపా.
దాంట్లోకి.
ఆ రోజు మా సిటీ వరుణ్ అయితే రాలేదనమాట. వాళ్ళిద్దరిని స్కూల్కి అయితే పంపించామన్నమాట. ఇదే చెప్పాను కదా ఎప్పుడో ఫ్యూ మంత్స్ బ్యాక్ వీడియో అనమాట. ఆ రోజు పిల్లల్ని స్కూల్ పంపించేసి తర్వాత వెళ్ళాము.
నువ్వు కూర్చుంటావు నానా?
బైక్లో ఇబ్బంది కదా, అందులోనే ఎండలకి ఎందుకులే అని చెప్పేసి ఆ స్కూల్లో అయినా బాగా ప్రశాంతంగా ఉంటారు అని చెప్పేసి పిల్లల్ని దగ్గర పెట్టేసి వెళ్ళాము.
ఉండు ఉండు, స్టాప్ స్టాప్. జోహిత్ కూర్చోబెడతా, ఈడు కూర్చోబెట్టు ఈడు కూర్చోబెట్టు, తిరగండి.
అందులో అప్పుడు చిన్న బాబు అనమాట వీడు, జస్ట్ 3 మంత్స్ అంతే వాడికి, ఎక్కువ మంత్స్ కూడా లేవు. ఇంకా చిన్నపిల్లల్ని వేసుకొని ఇంకా వాళ్ళని వేసుకొని ఎందుకులే అని చెప్పేసి తీసుకెళ్ళలేదు, మేము మాత్రమే వెళ్ళాము.
వాడు చూడు, వీడు చూడక్క విసుక్కోకుండా ఎట్లా కూర్చున్నా.
పట్టుకున్నాను, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, పట్టుకో.
పెద్ద పట్టుకున్నాడు చూడు.
ఆ పక్క ఎట్లా పట్టుకున్నాడు వాడు.
అబ్బా ఫోటో కూడా తీయలేదు. అది చూడు నాన్న, పైకి చూడు, పైకి చూడు,
వీడియో తీస్తున్నా మళ్ళా షించాంగ్ పైకెత్తు.
చూడడా
పట్టుకో పట్టుకో.
లేదు మమ్మీ, పట్టుకో పట్టుకో,
ఇప్పుడు చూస్తున్నాడు ఊరికనే. ఇంకొక అయిపోయి అట్లా కూర్చొని వేసినాడు. ఇంక పొందిగ్గా ఇదే నా సీట్ అన్నట్టు
మెడక అనుకున్నాడు బాబు ఇట్లా బాగా. ఇంకేం మెడక అట్లనే ఇది.
చూస్తాడు దాని వైపే.
నిద్ర వస్తుంది.
ఇది కూడా ట్రైన్ శబ్దం వస్తుంది అక్క.
ఈ అబ్బా బాగానే పట్టుకున్నాడు.
అవును బాగా పట్టుకున్నాడు
పిల్లడే కూడా చిన్న పిల్లని, చిన్న పిల్లని
బావా.
అన్నా నిద్రపోతున్నాడేమో.
ఏ లేదు చూస్తున్నాడు.
ఇదానే
పొందిగా కూర్చొని వేసినాడు.
ఇదే బాగా పోతుంది అని ఉంది.
మామా స్లో
స్లో
ఈ ఫోన్ నువ్వు కూడా ఊపుతున్నావా? మొబైల్ కూడా
ఓ మళ్ళీ
మొబైల్ కూడా ఊగొద్దా?
ఊగుతా ఉంది. చాలా
చాలు మళ్ళీ ఇంకోటి. అవును.
ఫోటో పెట్టుకోవడానికన్నా ఊపుకో.
ఏయ్ చాలా
చూడు.
ఏది బాగానే అవుతారు. మళ్ళీ పెద్ద దగ్గర పోతున్నా.
ఓ ఓ ఓ ఓ ఓపడా బ్రేక్ అది సరిగ్గా లేదా?
పోయింది.
ఒక సైడ్కి అవుతుంది.
ఇట్లా వచ్చిన వాళ్ళు అప్పుడు పెద్దలు ఊగుతా అంటే పోతే ఉంది.
కాలు ఇస్తా అట్లా.
కాలు పెట్టుకున్నాను, కిందికి దిగిరాలేవు.
ఏయ్ ఇది ఇటు చూడు, బయట చూడు. ఈడొకరు
ఆడుగురు ఆడిద్దరు.
ఈడలిద్దరు. అబ్బా మళ్ళీ ఉంది వీళ్ళ పోజు.
రా నాన్న. రా రా రా.
వస్తాయి మాకన్నది అప్ప ఫోటో నువ్వు తీసుకోకపోతామని.
తీసుకుంటే
అబ్బాయిని ఇట్లీ
ఈడ
ఆ చెట్టు దగ్గర ఉండు, ఆ చెట్టు దగ్గర వీడియో కెమెరా ఇది 96,000.
బాగా
ఏ వదులు, చెయ్యి వదులు, చెయ్యి చూడు ఎట్లుందో. రే
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఇక్కడ చూసారా, మేము ఇంక పార్క్ నుంచి డైరెక్ట్ ఇంక వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే వెనక మా ఆయన కోరస్ అనేది పలుకుతున్నారనమాట. అంటే నన్ను ఎక్కిరిస్తున్నారనమాట వీడియో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే. పోనీ యూట్యూబర్ కష్టాలు ఇలా ఉంటాయన్నమాట. ఏదైనా వీడియో తీయాలంటే మొహమాటము, ఇది ఏమైనా ఇలాగ వాయిస్ ఓవర్ ఇలా ఎవరు లేని చూసి టైం చూసి ఇలా వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇలా మా ఆయన ఉంటే మా ఆయన ఇలాగ చేయడము. చూసారా యూట్యూబర్ కష్టాలు ఎన్ని ఉంటాయి. ఇవన్నీ తట్టుకొని మేము వీడియోస్ అప్లోడ్ చేస్తే మీరైతే లైక్ చేయరు. ప్లీజ్ లైక్ చేయండి.
అదేం కాదండి.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడ్ కలర్లో సబ్స్క్రైబర్ ఉంటుంది కదండి, దాని మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే నోటిఫికేషన్ వస్తుంది.
అదేం కాదండి. అదేం కాదండి. నేను అవన్నీ చెప్తుంటాను.
Thanks for watching అండి. Bye bye.
ఎలా వేస్తుంటాయి.